ముద్రలోనికి మనం వస్తే ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రం బయలువెళ్ళెను. మనుషులు ఒకరినొకడు చంపుకున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడును, మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడును. జాగ్రత్తగా గమనించాలి ప్రియ సహోదరి సహోదరుడా. మొట్టమొదటిగా తెల్లని గుర్రము అని అంటే ఏం చెప్పాను మీకు? మోసపరిచేటువంటి ఆత్మ, భ్రమపరిచేటువంటి ఆత్మ. ఏమండి, మనలను ప్రభువు నుండి దూరం చేసేటువంటి ఆత్మ, లేకపోతే ప్రభువు నుండి దూరం చేసేటువంటి బోధలు. ఆ బోధల గురించి ప్రభు చిత్తం అయితే ఒకసారి చెప్తాను. అంటే దీని గురించి చెప్పుకుంటూ వెళ్తే టైం అయిపోతుంది కాబట్టి. రెండవ ముద్ర ఏంటయ్యానంటే, ఏమండి, మనుషులను సమాధానం లేకుండా ఒకడినొకడు చంపేటువంటి పరిస్థితి. అంటే ఏంటి? ప్రభు వారి దగ్గరికి శిష్యులు వచ్చి, అయ్యా నీ రాకడ సమయంలో ఏం జరుగుతుంది, మాకు ఒక సూచన చెప్పానంటే, రాజ్యము మీదకి రాజ్యమును, జనము మీదకి. అది ఎక్కడ ఉందో మనం చూద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 6వ వచనము. మత్తయి సువార్త 24వ అధ్యాయం 6వ వచనము.
జనం మీదకి జనమును, రాజు మీద
జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును,
అక్కడక్కడ కరువును భూకంపము
అక్కడక్కడ కరువులను భూకంపములను.
కలుగును. ఇవన్నీ వేదనకు ప్రారంభము.
ఇవన్నీ వేదనకి ఏంటండి? ఇది కేవలం ప్రారంభమే చాలండి. ఇది అన్నీ కేవలం ఏంటండి? ప్రారంభం. రెండవ ముద్ర. మొట్టమొదటి ముద్ర అబద్ధ బోధ. అబద్ధ బోధ ఎక్కడ మొదలైంది? అబద్ధ బోధ అవ్వాదం దగ్గర మొదలైంది. ఎక్కడ మొదలైందంటే మనం ఏదో పెద్ద ఇక్కడెక్కడో రాకెట్ సైన్స్ ఉందని చెప్పి ఆలోచించేస్తారు మీరు, నాకు తెలుసు కదా. అక్కడ ఏమైంది? నేను తినొద్దనడా, తినొద్దనడా. ప్రభువు చెప్పింది ఒకటి, వీళ్ళు చేసింది ఒకటి, అక్కడే మొదలైపోయింది. రెండవది ఏమైంది? అక్కడక్కడ కరువులు, భూకంపాలు, రాజ్యం మీదకి రాజ్యము వస్తాయి. రెండవ ముద్ర జరిగినప్పుడు ఏం జరుగుతాయి అంటే, మనుషులు ఒకరినొకరు చంపుకున్నట్లు భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడును, మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇవ్వబడును. ఆల్రెడీ అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఒక యుద్ధం అయితే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. అసలు కంటిన్యూగా జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఎక్కడ ఆగుతలేదు. అమ్మయ్య అనుకుంటే బాంబు పడుతుంది, అమ్మయ్య అనుకుంటే మళ్ళీ పడుతుంది అక్కడ. అవునా? ఇదంతా కూడా ఆరంభము. కాబట్టి మనం ఏమవ్వాలి? సిద్ధపడాలి. దేవునికి స్తోత్ర. ఏమండి, అబద్ధ బోధలు, మోసపరిచేటువంటి బోధలు వచ్చినాయి. రెండవది అక్కడక్కడ యుద్ధాలు జరుగుతూనే జరగట్లేదా? జరుగుతున్నాయి. ఆల్రెడీ కలిసి ఉన్నటువంటి తెలుగు రాష్ట్రమే విడిపోయింది. ఎక్కడ దాకానే, ఎందుకు దేశాల మీద దాకానే.
కలుసున్న తెలుగు రాష్ట్రం ఏమైంది? విడిపోయింది, విడిపోలేదా? జై సమైక్యాంధ్ర అని చెప్పి పెద్ద పోరాటమే జరిగింది. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది ఉద్యోగాలు కోల్పోయారు, అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నాం. కాబట్టి ఇవన్నీ ఆరంభము అంటే అర్థం ఏమిటంటే ప్రభువు రాకడ సమీపముగా ఉన్నది. మనందరము ఏం చేయాలి తెలుసా? ఆయన రాక కొరకు సిద్ధపడుదుము గాక. సమయం సమీపించినది కనుక ప్రతి వాడును ఏం చేయాలయ్యానంటే ఈ ప్రవచన వాక్యములను చదివి విని వాటిని గ్రహించి వాటిని గైకొని జీవించాలి. ఇది ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు, ప్రతి మనుషుడు చేయవలసినటువంటి ఒక మంచి ఆజ్ఞ, అంతే.